హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మాది డిన్నర్ టైం అనమాట. డిన్నర్ అయిపోతుంది. నేనైతే తింటలేను, ఎందుకంటే ఇందాకనే డికాషన్ బిస్కెట్ తిన్నా, ఆకలి అయితే లేదు, తినకూడదు అని అనుకుంటున్నా. ఇప్పుడైతే మా వాళ్ళకి పెడుతున్నా అనమాట. మా వాళ్ళందరికీ నేనే పెడుతున్నా కలిపి, ఎందుకంటే అన్నీ కొంచెం కొంచెం కూరలు ఉన్నాయన్నమాట. నేనైతే అందరికి అడ్జస్ట్ చేసి తినబెట్టగలుగుతాను అనమాట. మా ఆయన కూడా ఉండి, మా ఇంట్లో ఎట్లా అంటే అండి, కూరలు కొంచెం కొంచెం మిగిలినా కూడా మా ఆయన ఏమంటాడంటే, ఉండలే మళ్ళీ ఏం వంటలు చేస్తావు, ఉన్నదాన్ని అడ్జస్ట్ చేసుకొని తిందామని అంటాడు అనమాట. అందుకనే వాళ్ళైతే అడ్జస్ట్ చేసుకోలేరు, నేనైతే అడ్జస్ట్ చేసి మంచిగా ఏ కూర ఎంత వేయాలో ఏది ఎంత వేయాలో అనేది కలిపి పెడతాను నేను వాళ్ళకి. అయితే అడ్జస్ట్ చేయడానికి ఏమన్నా నిన్నది బోటి ఉందన్నమాట, కొంచెం బోటి ఫ్రై ఉంది. అయితే మధ్యాహ్నం చేసిన బెండకాయ ఫ్రై ఉంది, ఇంకా అన్నం ఉంది. ఇంకా ఇప్పుడు రాగి దోశ, రాగి ఎగ్ దోశ వేసిన అనమాట ఒకటి.
అన్ని రాగి రాగి
దోశ వేసి దాని మీద ఎగ్ వేసి చేసిన అనమాట. ఇప్పుడు మా వాళ్ళకి నేను తృప్తిగా కడుపు నిండా పెడతా, సరిపోవానికే కాదు మా పిల్లలకు మా ఆయనకి ఇవన్నీ మస్తు అయితే సరిపోతాయి ఫుల్గా.